హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి అటుకుల తాలింపు చేస్తున్నానండి మా పిల్లల కోసము. ముందుగా బాండి పెట్టేసుకొని స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా తాలింపు కోసం జీలకర్ర రావాలండి, కొద్దిగా పల్లీలు, కాజు కిస్మిస్ అండి కొద్దిగా. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకుందామండి. చాలా ఈజీ అండి, ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. టీ టైంలోకి అయితే పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. వచ్చేసి నాలుగు పచ్చిమిర్చి అండి, ఒక రెండు ఎండుమిర్చి అండి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకుందామండి. రెమ్మ కరివేపాకు అండి, చిటికెడు పసుపు, సాల్ట్ అండి. ఇప్పుడు ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకుందామండి. రెండు కప్పులతోని, పెద్ద కప్పు సైజ్ అండి, రెండు కప్పులు అటుకులు తీసుకున్నానండి. సన్న అటుకులు, మీ ఇష్టం, సన్న అటుకులైనా తీసుకోవచ్చు, లావు అటుకులైనా తీసుకోవచ్చు. నేనైతే సన్నవే తీసుకున్నాను. ఇప్పుడు మంచిగా వేయించేసుకుందామండి. ఇలా పూర్తిగా కలిపేద్దాం. ఇలాగే రెండు మూడు నిమిషాలు మంచిగా వేయించుకోవాలండి. అవి చాలా క్రిస్పీగా అవుతాయి అటుకులు. స్టవ్ ఆపేసుకుంటున్నానండి, అయిపోయినాయి. లాస్ట్లో వన్ టీ స్పూన్ షుగర్ అండి. షుగర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే బౌల్లోకి వేసేసుకున్నాను. ఒక్కసారి ఇలా అనేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అటుకుల చుడవ రెడీ అయిపోయిందండి. ఇది ఒక వన్ వీక్ నిల్వ ఉంటుంది. మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.